Big boss house నుంచి రన్నర్గా నిలిచిన ప అమర్దీప్ కప్పు గెలవకపోయినా జనాల హృదయాలను గెలిచాను, ఇంతకంటే ఈ జన్మకి ఏం కావాలంటూ తీవ్ర భావోద్వేగానికి గురయ్యాడు Bigg Boss runner Amardeep. Bigg Boss house నుంచి బయటకు వచ్చిన అనంతరం ఫ్యాన్స్ మీట్లో పాల్గొన్నాడు అమర్దీప్. అయితే వా తనకు ఓట్స్ చేసి సపోర్ట్ చేసిన వాళ్ళందరినీ చాలా అంటే చాలా ప్రశంసిస్తూ మాట్లాడాడు. నాకేం కాదు, నాకు మీరున్నారు, నిజంగానే నేను అనుకోలేదు ఇక్కడి వరకు వస్తానని, నన్ను ఇక్కడి వరకు తెచ్చింది మీరే, నా మాస్ ఫ్యాన్స్, మాస్ మహేర మహారాజా రవితేజ నా ఇన్స్పిరేషన్, నేను చచ్చే వరకు ఒకటే మాట ఒకటి సూటిగా మాట్లాడడం, అదే నాకు తెలిసింది, అదే విధంగా హౌస్లో ఉన్నాను, నాకు మీరందరూ చాలా సపోర్ట్ చేశారు, నా నేను ఏం చెప్పాలో నాకు అర్థం కావటం లేదు. బిగ్ బాస్ అనేది ఒక షో మాత్రమే, అక్కడి నుంచి అవుట్ బయటకు వచ్చేసిన తర్వాత మన జీవితం, మన లైఫ్, మన అవకాశాలు, మన సినిమా, నాకు ఇదే ముఖ్యం అంటూ కావాల్సింది ఇదే అంటూ ఆవేశంగా మాట్లాడాడు అమర్దీప్. తనకొచ్చిన అభిమానులకు, లేడీ ఫ్యాన్స్కి చేతులెత్తి మొక్కాడు. అనంతరం అభిమానులతో కలిసి కేక్ కట్ చేసుకుని సెలబ్రేట్ చేశారు. అయితే కాకు అంతేకాకుండా రవితేజ మాస్ బీట్ సాంగ్కి అభిమానులతో కలిపి స్టెప్స్ కూడా వేశాడు అమర్దీప్. అతనితో పాటు ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా సెలబ్రేషన్లో పాల్గొన్నారు. అయితే పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ అయితే అమర్దీప్ కారుపై ప తీవ్రంగా దాడి చేశారు. ఆ కారులో ఫ్రెండ్స్ అండ్ వాళ్ళ అమర్దీప్ అండ్ మదర్, వాళ్ళ వైఫ్ అందరూ కారులోనే ఉన్నారు. ఎందుకు ఇట్లా బిహేవ్ చేశారు? అది ఒక గేమ్ షో, అది అక్కడితో అయిపోయింది, వాళ్ళు మర్చిపోతారు, వీళ్ళు మర్చిపోతారు. దాన్ని పర్సనల్గా తీసుకుని వీళ్ళు కార్లపై దాడి చేస్తే ఎవరికైనా ఏమైనా అయితే ఎవరి రెస్పాన్సిబిలిటీ, అది ఒకటి అర్థం చేసుకుని ఉంటే బాగుండేది అని అనిపించింది. ఎనీవే, రన్నర్ అయిన ప అమర్దీప్ కూడా congrats. Thanks for watching and please subscribe to my channel. Thank you.